Hi friends, welcome to Vijayanand Vlogs. పొద్దున్న పొద్దున్నే మా హోటల్ రూమ్లో నుంచి వ్యూ చూడండి. కిటికీలోంచి కనిపిస్తుంది దూరంగా కొండలు, కొండపైన శివలింగం కనిపిస్తుంటే మీకు చూపిస్తున్నాను చూడండి. దూరంగా జూమ్ చేసి చూపిస్తున్నాను, చాలా బాగుంది. Good morning friends.
Good morning.
Good morning. Good morning everyone.
ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాం దర్శనంకి, కనకదుర్గ టెంపుల్కి. అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. బ్రేక్ఫాస్ట్ ఉంది.
Mother hi.
Hi Rahul.
Hi.
ఇక్కడ ఫోటో
Video this.
ముగ్గురు సెల్ఫీ.
ఓకే, ఎక్కడికి పోతున్నామ్మా?
కనకదుర్గమ్మ వారి టెంపుల్.
ఓకే, పోయేద్దాం పద.
ఇప్పుడు విజయవాడలో ఉన్నాము.
ఆ.
హోటల్. ఇంకా టెంపుల్కి వెళ్ళడానికి ఆటో బుక్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే టెంపుల్ దగ్గర చాలా రష్ ఉంటుంది కదా, మళ్ళీ పార్కింగ్ ఎక్కడ ఉంటుందో ఎత్తుక్కోవడము, మళ్ళీ ఎక్కడో పార్కింగ్ దొరకకపోతే ఎక్కడో దూరంగా పార్క్ చేసుకొని మళ్ళీ చాలా దూరం నడవాల్సి వస్తుంది. ఎందుకులే ఆటో బుక్ చేసుకుంటే టెంపుల్ దగ్గర వదులుతుంది, మనము దర్శనం చేసుకున్నాక మళ్ళీ ఆటో బుక్ చేసుకొని మళ్ళీ హోటల్కి వచ్చేయచ్చు అని ఆటో బుక్ చేసుకున్నాము. కార్ పార్కింగ్ అక్కడ దొరుకుతుందో దొరకదో అని ఇంకా ఆటోలో వెళ్తున్నాము. చూడండి, అటు వెళ్ళేటప్పుడు ఇటు వెళ్ళేటప్పుడు అంబేద్కర్ స్టాచ్యూ కనిపిస్తూ ఉంది. ఇంకా టెంపుల్కి వెళ్తుంటే కూడా ఇదే రోడ్డు సెంటర్లో ఉన్నట్టుంది, సిటీ సెంటర్లో. ఇంకా టెంపుల్కి వెళ్తున్నాము. అక్కడ ఫోను టెంపుల్ లోపలికి అలౌ చేయరు అనుకుంటా, ఇంకా అలౌ చేస్తే లోపల చూపిస్తాను గుడి, అది దుర్గమ్మ వారి గుడి. లేకపోతే నేను బయట నుంచే చూపిస్తాను. చూడండి విజయవాడ సిటీ. ఎప్పుడో చిన్నప్పుడు మేము విజయవాడలో ఉండేవాళ్ళం ఫ్రెండ్స్. మా అమ్మ వాళ్ళు ఇక్కడ విజయవాడలో ఉండేవాళ్ళు నేను చిన్నప్పుడు. ఇంకా అప్పటికి ఇప్పటికి చాలా డెవలప్ అయిపోయింది.
విజయవాడ సిటీ చాలా బాగుంది, హైదరాబాద్ లాగే ఉంది. చూడండి, పక్కన కెనాల్ ఉంది, కృష్ణానదిది. దూరంగా బ్రిడ్జి కనిపిస్తుంది. చూడండి, దూరంగా కొండ కనిపిస్తుంది, అమ్మవారి టెంపుల్ ఇంద్రకీలాద్రి. ఈ ఈ మౌంటైన్ని, ఈ కొండని ఇంద్రకీలాద్రి అంటారు. ఇంకా వచ్చేసాము టెంపుల్ దగ్గరికి. ఇక్కడ అన్ని కొబ్బరికాయలు, అన్ని పూజకి సంబంధించిన సామాన్లన్నీ అమ్ముతున్నారు. నేను కూడా పూజ సామాన్లు కొనుక్కున్నాను. కొబ్బరికాయ, అరటి పండ్లు, అగరబత్తీలు, ఇంకా ఒక జాకెట్ గుడ్డ అవన్నీ ఇచ్చారు. నిమ్మకాయలు, కుంకుమ, పసుపు, గాజులు అన్నీ ఇచ్చారు అమ్మవారికి సంబంధించినటువన్నీ. అవి కొనుక్కున్నాము. ఇంకా టెంపుల్దే పైకి ఎక్కడానికి బస్సు ఉంది, ఫ్రీ బస్సు మరి టికెట్ తెలీదు. చిన్న చిన్న బస్సులు ఉన్నాయి, చాలా ఫిఫ్టీన్ మినిట్స్కి ఒకటి ఉంది. జనమేమో ఎక్కువ ఉన్నారు. ఇంకా బస్సు రాగానే టకటక జనం ఎక్కిపోయారు, నిండిపోయింది బస్సు. మళ్ళీ ఎప్పుడో ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత వస్తుందంట బస్సు. ఇంకా బస్సు కోసం వెయిట్ చేయడం ఎందుకులే, మళ్ళీ చాలా జనం ఉన్నారు. బస్సు రాగానే మళ్ళీ తోసుకుంటూ ఎక్కేస్తారు, మనం అంత తోపులాటలో ఎక్కలేంలే అని ఇంకా నడుచుకుంటూ వెళ్దామని వచ్చేసాము. టెంపుల్ దగ్గర రోడ్డు క్రాస్ చేసి ఇట్లా టెంపుల్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ చెప్పులు పెట్టేయాలి చెప్పుల స్టాండ్లో. చెప్పుల స్టాండ్లో పెట్టేసి ఫోన్లు కూడా డిపాజిట్ చేయడానికి వెళ్ళారు మా హస్బెండ్. కిందనే ఫోన్లు డిపాజిట్ చేసేయాలంట, టెంపుల్లోకి అలౌ చేయరు. చాలా జనం ఉన్నారు, సండే కదా, చాలా ఎక్కువ జనం ఉన్నారు. దర్శనం ఎట్లా అవుతుందో ఏమో, ఇంత జనంలో ఎప్పటికి అవుతుందో అనుకుంటా ఉన్నా.
ఫ్రెండ్స్, దర్శనం చాలా బాగా జరిగింది. చాలా జనం ఉన్నారు. ఈరోజు సండే అనేమో చాలా జనం ఉన్నారు. అయినా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మేము టికెట్ తీసుకున్నాము, five hundred per head special దర్శనం టికెట్ తీసుకున్నాము. అందుకు తొందరగా అయిపోయింది, చాలా బాగా జరిగింది. అమ్మవారి దగ్గర వరకు వెళ్ళి చూసాము, చాలా బాగా జరిగింది దర్శనం, చాలా హ్యాపీ. ఇంకా హోటల్ రూమ్కి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ లంచ్కి వెళ్తాం.
ఇంకా చూడండి, ఓంకారం కనిపిస్తుంది, కొండ మీద ఓంకారం పెట్టారు. చాలా బాగుంది దర్శనం, చాలా బాగా జరిగింది. అమ్మవారిని దగ్గర నుంచి చూసాము. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టికెట్కి గర్భగుడి లోపలికి వరకు అలో చేస్తారు. అమ్మవారిని దగ్గర నుంచి చూడొచ్చు, చాలా బాగా దర్శనమైంది. ఇంకా ఫైవ్ హండ్రెడ్ టికెట్కి రెండు లడ్లు ఫ్రీ అన్నమాట ప్రసాదం.
చూడండి ఎంత జనం ఉన్నారో. కానీ చాలా బాగుంది. వెదర్ కూడా ప్లెజెంట్గా ఉండింది. ఎండ ఉండింది కానీ అంత వేడి లేదు, ప్లెజెంట్గా ఉండింది. ఇంకా దర్శనం అయిపోయింది. ఇంకా బయటకు వచ్చేసాము. ఇక్కడ ఆటో బుక్ చేసుకుందామని వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ ప్రసాదాలు అమ్మే స్టాల్ ఉంది కదా, అక్కడ కూడా పులిహోర, పొంగలి, లడ్డు, ఆ ప్రసాదాలన్నీ అమ్ముతున్నారు. ఇంకా టిఫిన్ తిందామని లెవెన్ థర్టీకి దర్శనం అయి బయటకు వచ్చేసాం కదా. ఇంకా టిఫిన్ తినడానికని సుబ్బయ్య గారి హోటల్ ఫేమస్ హోటల్ అని తెలిసింది, తెలుసు మాకు. ఇంకా అక్కడికి టిఫిన్ తినడానికి వచ్చాము. ఏమంటే ఇప్పుడు టిఫిన్ టైం అయిపోయింది కదా, అందుకు జనం ఎవ్వరు లేరు, ఖాళీగా ఉంది. ఇప్పుడు లంచ్ టైం అవుతుంది కదా, అందరు లంచ్ కని లంచ్ బై పైన అప్స్టేర్లో అరేంజ్ అరేంజ్మెంట్ చేశారంట. ఇంకా అందరూ లంచ్కి వెళ్తున్నారు. ఇది మామూలుగా లంచ్ టైము. మేము పొద్దున బ్రేక్ఫాస్ట్ తినలేదని బ్రేక్ఫాస్ట్ తినడానికి వచ్చాము, లంచ్ లేట్గా తినొచ్చులే అని. చూడండి మా బాబు మా హస్బెండ్ కడప కారం దోశ తీసుకున్నారు, నేను ఇడ్లీ తీసుకున్నాను. మేమున్న హోటల్లో బఫే బ్రేక్ఫాస్ట్ ఉండింది, కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్. కానీ ఇంకా దర్శనంకి వెళ్తున్నాం కదా అని మేము తినలేదు టిఫిను. అందుకే ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత బయట సుబ్బయ్య గారి హోటల్లో తిని ఇంకా హోటల్కి వచ్చాము. కొద్దిసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ బయలుదేరుతాము, చెక్అవుట్ చేయాలన్నమాట.
అయిపోయిందా బావ విజయవాడ ట్రిప్? ఇప్పుడు ఇంకా ఇంటికి బయలుదేరుతాం. ఓకే, లంచ్ తిని ఇంకా ఇంటికి.
ఇంకా వన్ థర్టీ అయింది ఫ్రెండ్స్, ఇంకా చెక్అవుట్ చేసాము. మామూలుగా ట్వెల్వ్ ట్వెల్వ్ ఓ క్లాక్కే చెక్అవుట్, కానీ ఇంకా వన్ థర్టీ వరకు వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు ఉండటానికి. వన్ థర్టీకి చెక్అవుట్ చేసేసి ఇంకా బయలుదేరుతున్నాము. మధ్యలో ఎక్కడన్నా ఆగి లంచ్ తింటాము. ఇది ఒక యూట్యూబ్ ఛానల్లో చూశాను నేను, గోల్డెన్ పవలియన్ అని. ఆ హోటల్లో చాలా బాగుంటుంది బిర్యానీ అని చూశాను ఒక ఛానల్లో, ఒక ఫేమస్ ఛానల్లో. ఇంకా అక్కడికి తినడానికి వెళ్తున్నాము, గోల్డెన్ పవలియన్ విజయవాడ. అక్కడ చాలా బాగుంటుంది, ముస్లిం వాళ్ళ హోటలు చాలా బాగుంటుందని యూట్యూబ్లో వాళ్ళ ఛానల్లో చూశాను ఒక వీడియో. ఇంకా ముందు నుంచి అనుకున్నాను విజయవాడ వెళ్తే అక్కడ తినాలి అని ముందే నేను అనుకున్నాను. ఇంకా ఇక్కడికి వచ్చాం కదా, గుర్తొచ్చింది, సరే అక్కడికి వెళ్ళి తిందాము అని అనుకున్నాము. వెళ్తున్నాము గోల్డెన్ పవలియన్కి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఫుడ్ ఎలా ఉందని చెప్తాను చూసి.
చూడండి, ఇదే గోల్డెన్ పవిలియన్ విజయవాడ. ఇంకా ఇక్కడికి వచ్చాము. ఇది మటన్ బోన్ సూప్ తీసుకున్నాము. ఇంకా మటన్ బిర్యానీ తీసుకున్నాం, కానీ అంత ఆ వీడియోలో చూసినంత గొప్పగా ఏం లేదు, మామూలుగా ఉంది, యావరేజ్గా. ఇంకా అందుకనే నేను వీడియో కూడా తీయలేదు. బిర్యానీ తిన్నాం కానీ వీడియో తీయలేదు, మర్చిపోయాను. నేను ఎక్కువసార్లు ఫుడ్ రాగానే వీడియో తీయడం మర్చిపోతూ ఉంటాను ఫ్రెండ్స్. ఫుడ్ రాగానే ఇంకా వీడియో తీయాలన్నా గుర్తుండదు, తర్వాత మళ్ళీ గుర్తొస్తూ ఉంటుంది తిన్న తర్వాత. అందుకే బిర్యానీ తీయలేదు, కానీ అంత గొప్పగా ఏం లేదు వీడియోలో చెప్పినట్టు. మనకు హైదరాబాద్లోనే మంచి మంచి బిర్యానీలు దొరుకుతాయి, ఏ హోటల్లో తిన్నా కానీ అంత బాగుంటుంది. అక్కడ అంతేం బాగలేదు ఆ వీడియోలో చెప్పినట్టు. చూడండి ఆంజనేయ స్వామి విగ్రహము వెళ్ళేటప్పుడు వెనక నుంచి కనపడింది అనమాట, ముందు కనపడలేదు. ఇప్పుడు రిటర్న్లో బాగా ముందు నుంచి కనిపిస్తున్నాడు స్వామి. ఇంకా లంచ్ తినేసి వస్తూ వస్తూ ఇంకా సాయంత్రం అయింది. ఇప్పుడు టీ బ్రేక్ ఆగాము. దారి పొడవునా ఫిల్టర్ కాఫీలు ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు అడుగడుగునా ఎక్కడ చూసినా filter coffee, Madras filter coffee, Chennapatnam filter coffee, Kumbakonam filter coffee, degree filter coffee అట్లా బోర్డులు పెట్టుకున్నారు. అడుగడుగునా కాఫీ హోటల్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకా మా వాళ్ళకి ఫిల్టర్ కాఫీ అంటే ఇష్టం కదా, అదిగదిగో ఫిల్టర్ కాఫీ, అదిగదిగో ఫిల్టర్ కాఫీ అంటా ఉన్నారు. ఇంకా ఇక్కడ మా బాబు ఫిల్టర్ కాఫీ తీసుకున్నాడు, నేను మా వారు లెమన్ టీ తీసుకున్నాం. కాఫీ ఫిల్టర్ కాఫీ షాపులు అయితే ఎక్కువ ఉన్నాయి, అడుగడుగున అడుగడుగున ఉన్నాయన్నమాట దారి పొడవునా. ఇంకా మంచి మంచి హోటల్స్ కూడా ఉన్నాయి బాగా. ఇట్లా ఆంధ్ర సైడ్ వెళ్తే ఫుడ్ చాలా బాగుంటుంది. కానీ గోల్డెన్ పవిలియన్లో బిర్యానీ ఏం బాగలేదు, మాకైతే నచ్చలేదు. ఇంకా మా ఎదురుగా కూర్చున్న ఒక టేబుల్ వాళ్ళైతే గొడవ పెట్టుకున్నారు. యూట్యూబర్స్ని పిలిచి వాళ్ళకి డబ్బులు ఇచ్చి చాలా బాగుంది చాలా బాగుందని చెప్పించిండ్రు. ఇక్కడ చూస్తే ఏమో ఏం బాగలేదు, మీ మేనేజర్ని పిలువు అని ఒక ఆయన అయితే బాగా గొడవ పెట్టుకున్నాడు. చాలామందికి నచ్చలేదు. యూట్యూబర్ని పిలిచి బాగుందని చెప్పించారు. కస్టమర్స్ అయితే ఎక్కువ వస్తున్నారు కానీ అంత కస్టమర్స్ని రిసీవ్ చేసుకోవడం లేదు, అసలు పలకరియడం లేదు. టేబుల్స్ కూడా ఎక్కువ లేవు, చాలామంది వెయిట్ చేయలేక వెనక్కి కూడా వెళ్ళిపోతున్నారు. కొందరు వెయిట్ చేసి ఏదో చాలా బాగుంటుందేమో అని తిందామని కూర్చున్నారు, కానీ ఎవరికి అంత నచ్చడం లేదు. మాకైతే అస్సలు నచ్చలేదు. ఈసారి నుంచి అట్లా ఛానల్లో చూసి నమ్మకూడదు అనుకున్నాము. ఇంకా టీ బ్రేక్ అయిపోయింది, ఇంకా వెళ్తున్నాము.
చూడండి దూరంగా సన్సెట్. సన్ అయితే మామూలుగా కెమెరాలో అంత క్యాప్చర్ కావడం లేదు, కానీ రియల్గా చూస్తే రెడ్ కలర్లో చాలా బాగున్నాడు సన్ను. చాలా ఏళ్ల తర్వాత విజయవాడకు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటే చాలా బాగా అనిపించింది, భలే హ్యాపీనెస్ వచ్చింది. అమ్మవారి విగ్రహం చూడంగానే ఫోన్ అలౌ చేయలేదు. ఇంకా ఏ టెంపుల్స్లో ఫేమస్ టెంపుల్స్లో అలౌ చేయరు కదా. ఇంకా చాలా బాగుంది. ఇంకా డిన్నర్కి ఆగాము, డిన్నర్ టైం అయింది.
ఆ, అది చేసి
ఇంకా ఇదే మళ్ళా రిటర్న్లో కూడా విలేజ్ ఆర్గానిక్ కిచెన్ కనపడింది.
తిను.
లెఫ్ట్ సైడ్లో ఉంది, రైట్ సైడ్లో ఉంది. ఇంకా ఇక్కడ ఫుడ్ బాగుంటుంది కానీ ఆగాము డిన్నర్కి.
నాటుకోడి.
టెంపుల్ దర్శనం చేసుకొని నాన్ వెజ్ తింటున్నారే అని అనుకోవచ్చు ఫ్రెండ్స్. మామూలుగా అమ్మవారి దర్శనం కదా, తినొచ్చు. అమ్మవారి దర్శనం తర్వాత తినొచ్చు. అమ్మవారికి బలులు కూడా ఇస్తుంటారు కదా, కోళ్ళని మేకల్ని, అందుకని అమ్మవారికి అంత పట్టింపు ఉండదు. అదే వెంకటేశ్వర స్వామి కానీ ఇంకా ఆంజనేయ స్వామి టెంపుల్స్ అట్లయితే మనం ఆ టెంపుల్ నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు కూడా నాన్ వెజ్ తినము. ఈరోజు సండే, అది కూడా అమ్మవారి దర్శనం కదా, పర్వాలేదు తినొచ్చని మా సైడు అమ్మవారి దర్శనం చేసుకున్నాక తింటాము. అంత ఏమి నాన్ వెజ్ తినకూడదు అట్లేమి ఉండదు. ఓన్లీ వెంకటేశ్వర స్వామి కానీ ఆంజనేయుల స్వామి, వినాయకుడు అట్లయితేనే తినము. అయ్యప్ప స్వామి అట్లయితే అట్లయితేనే తినరు. మామూలుగా అమ్మవారి దర్శనం చేసుకుంటే తినొచ్చు, మా వైపు అయితే తింటారు. అందుకని ఇంకా సండే కదా అని నాన్ వెజ్ తింటున్నాము. నేనేమో నాటుకోడి పులుసు పూరి తీసుకున్నాను. మా బాబు ప్రాన్స్ బిర్యానీ తీసుకున్నాడు. మా వారేమో ఆనియన్ దోశ తీసుకున్నారు, ఆనియన్ మసాలా దోశ. చాలా బాగున్నాయి ఐటమ్స్ అయితే, చాలా బాగున్నాయి, చాలా టేస్ట్గా ఉన్నాయి. ఎవరైనా మీరు ఇటు సైడ్ వస్తే ఇది విలేజ్ ఆర్గానిక్ కిచెన్ అని చాలా బాగుంది. మనం వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్లో వచ్చింది, వచ్చేటప్పుడు కూడా లెఫ్ట్ సైడ్లో. రెండు వైపులు యూటర్న్ తీసుకొని ఒక సైడ్కి వెళ్ళాలి అట్లేం లేదు, రెండు సైడ్లు ఉంది. అటు వెళ్ళే వాళ్ళు అటు వెళ్ళొచ్చు, ఇటు వెళ్ళే వాళ్ళు ఇటు వెళ్ళొచ్చు అనమాట. చాలా బాగుంది, ఫుడ్ కూడా చాలా బాగుంది, హోటల్ కూడా చాలా బాగుంది. చూడండి, విలేజ్ ఆర్గానిక్ కిచెన్.